పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో పొగాకు ఉత్పత్తుల్ని అమ్ముతున్న షాపుల్లో Gurazala DSP Jagadish ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. 10 షాపుల యజమానులకు జరిమానా విధించారు. రేపటి నుంచి స్కూళ్లు, కాలేజీల పరిసర ప్రాంతాల్లో 100 మీటర్ల సమీపంలో ఉన్న షాపుల్లో పొగాకు ఉత్పత్తుల్ని అమ్మరాదని డీఎస్పీ జగదీష్ హెచ్చరించారు.
వెంకటేశ్వర నువ్వు వచ్చాము, నూనె సంచి ఒకటి తీసుకో. రవి, ఒక సంచి తీసుకొని వేసుకో మొత్తం.
ఇది ఖాళీ కదా.
ఈ ఫ్లెక్సీ తీసుకుని దీంట్లో వేసుకోమని.
లైసెన్స్ ఉందా? సిగరెట్లు తెలుసు మాకు కూడా. ఉందా? అడిగి అడిగి.
ఏం పేరు నీ పేరు?
FIR.
ఏ పేరు?
Gurazala near
స్కూల్స్కి దగ్గరలో ఎడ్యుకేషన్ వాళ్ళంతా
స్కూల్స్ దగ్గరలో.
స్కూల్ దగ్గరలో ఉన్న 100 యార్డ్స్ నువ్వు స్కూల్ కానీ కాలేజ్ కానీ నువ్వు పెట్టడానికి లేదు ఇవేవి.
వెంకటేశ్వర, మిగతా వాళ్ళు రమ్మను.
ఏనా సార్, రాజన్ నుండి ఉండాలన్నమ్మా.
నమస్కారం అండి. ఈరోజు హానరబుల్ డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ పైన గురజాల అలాగే మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో, which means Gurazala sub డివిజన్లో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. Which means safe campus, clean campus. A school కానీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఏదన్నా కానీ, డిగ్రీ కాలేజెస్ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, వాటన్నిటిలో ఒక 100 యార్డ్స్ రేడియస్లో ఎక్కడా కానీ మనకి tobacco and tobacco related products ఏవి కూడా సేల్కి ఇవ్వడానికి లేదు. అమ్మకూడదు, కొనకూడదు. అట్ the same time అక్కడ డిస్ప్లే కూడా చేయకూడదు. అలానే ఈ స్కూల్ పిల్లలకి ఆటోమేటిక్గా చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు ఇక్కడ ఈ 100 యార్డ్స్లో తీసుకుంటే. సో రీజన్ బిహైండ్ బ్యాన్ ఏంటంటే 100 యార్డ్స్లో ఇది మెయిన్ రీజన్. మేము ఇది చేస్తుంది కోట్పా అనే యాక్ట్ ఉంది, Commercial Tobacco Products related Prohibition Act. దాని రిలేటెడ్లో section 6B, 6A and section 4, ఈ 3 సెక్షన్స్ కింద కాంపౌండబుల్ అఫెన్సెస్ కింద ఏవైతే ఈ tobacco products ఉంటాయో అవన్నీ కూడా సీజ్ చేస్తాము in the presence of mediators. పెద్దల సమక్షంలోనే సీజ్ చేసి వాళ్ళకి అక్కడే జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఈ సీజ్ చేసిన వాటిని అందరినీ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో మీ ద్వారా నేను అన్ని ఎస్టాబ్లిష్మెంట్ చుట్టుపక్కల ఉన్న ఈ tobacco products కానీ, పాన్ బళ్ళు కానీ ఏవైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి మీ ద్వారా నేను అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను. ఈ రోజు వరకు మీకు అందరికీ ఇదే first and last warning. 100 yards లోపల ఎటువంటి ధూమపానం రిలేటెడ్ అమ్మడానికి వీలు లేదు. ఈరోజు మేము దగ్గర దగ్గర ఒక 10 షాపులను గుర్తించాము. వాటన్నిటికి కూడా ఫైన్స్ వేయడం జరిగింది. రేపటి నుంచి డైరెక్ట్గా సీజ్ చేస్తాము అన్నీ కూడా. సో ఇది పెట్టుకొని ఏది కూడా ఉన్న ప్రోడక్ట్ అమ్మొద్దు, మీరు డిస్ప్లే చేయొద్దు. Thank you.